దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయము అనే క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమాన్ని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము రెండవ రాజుల గ్రంథం పన్నెండవ అధ్యాయము మొదటి ఇరవై ఒక్క వచనాలు. రండి, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై పద పదకొండు నుండి పదహారు వచనం చదివి వినిపిస్తాను. ప్రియులారా, మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయాల్సిందిగా మరొక మారు ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. వాక్యం చదువుకుందాం. తరువాత వారు ఆ ద్రవ్యమును తూచి యెహోవా మందిరపు కాపరులకు అనగా పనిచేయు వారికి అప్పగించిరి. వీరు యెహోవా మందిరమందు పనిచేసిన కంసాలులకును శిల్పకారులకును కాసే పనివారికిని రాతి పనివారికిని యెహోవా మందిరమందు శిథిలమైన స్థలములను బాగు చేయుటకు మ్రానులనేమి చెక్కబడిన రాళ్ళనేమి కొనుటకును మందిరము బాగు చేయుటలో ఆయన ఖర్చు అంతటిని ఆ ద్రవ్యం ఇచ్చుచూ వచ్చిరి. యెహోవా మందిరమునకు వెండి పాత్రలనైనను కత్తెరలనైనను గిన్నెలనైనను బాకాలైనను బంగారు పాత్రలైనను వెండి పాత్రలైనను చేయబడలేదు. కానీ మరమ్మత్తు పనిచేయి వారికి మాత్రమే ఆ ద్రవ్యం ఇచ్చి యెహోవా మందిరమును మరలా బాగు చేయించిరి. మరియు పనివారికిచ్చుటకై ఆ ద్రవ్యము అప్పగింత పెట్టుకొనిన వారు నమ్మకస్తులని వారి చేత లెక్క అడగలేదు. అపరాధ పరిహారార్థ బలుల వలన పాప పరిహారార్థ బలుల వలనను దొరికిన సొమ్ము యెహోవా మందిరంలోనికి తేబడలేదు, అది యాజకులదాయను. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రధాన అంశము సంస్కరణలు మరియు క్షీణత. సంస్కరణలు మరియు క్షీణత, రిఫార్మ్స్ అండ్ డీజనరేషన్ అనేటువంటి ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే యోవాషు సింహాసనాన్ని అధిరోహించాడు. కొంతకాలము యాజకుడైన యెహోయాదా సూచనల ప్రకారమే ఆయన నడిచాడు. అతల్య ధ్వంసం చేసినటువంటి, అపవిత్రం చేసినటువంటి ప్రభు ఆలయాన్ని బాగు చేయాలని యోవాషు నిర్ణయించుకున్నట్లుగా రెండో దినవృత్తాంతంలో ఇరవై నాలుగు ఏడులో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఆలయ మరమ్మత్తు డబ్బు నుండి యాజకుల జీవన ఖర్చులు వారు వేరు చేశారు. ఆలయ మరమ్మత్తు కోసము డబ్బు నేరుగా పనివారికి అందజేశారు. యాజకులను దాటివేసే పనివారు డబ్బును నిజాయితీగా వారు ఉపయోగించారు.
సిరియా రాజు అజాయేలు ఇశ్రాయేలుపై దాడి చేసినప్పుడు యోవాషు అతనికి దేవాలయం మరియు రాజభవనం నుండి అన్ని సంపదలను ఇచ్చాడు. మరియు అజాయేలు అలాగే వెనక్కి వెళ్ళిపోయాడు. యోవాషు అతనిపై కుట్ర పన్నిన అతని సేవకుల చేతనే చివరకు హత్య చేయబడ్డట్టుగా ఈ వాక్య భాగంలో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠముగా విశ్వాస సంఘానికి చెందినటువంటి డబ్బును తెలివిగా ఉపయోగించాలి. డబ్బు సరిగా నిర్వహణ నిర్వహణ చేయకపోతే ప్రియులారా, ఆలయ మరమ్మతుల పనులు అక్కడ నిలిచిపోయే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి ఆలయ మరమ్మతుల కోసము డబ్బును వేరు చేశాక మరమ్మతులు వారు పూర్తిగా చేయగలిగారు. మన సంఘము మన ఆర్థిక వ్యవహారాలను నిజాయితీగా చూడగలుగుతున్నదా అని నేటి పాఠ్యభాగం ఒకసారి మనము పరీక్షించుకోవాలి ప్రియులారా. కనుక ఏ సంఘములో ఆర్థిక వ్యవహారాలు సక్రమంగా నడిపించబడతాయో అక్కడ మరి గొడవలకు తావుండనట్టుగా మనం లేఖన భాగంలో నుండి జ్ఞాపకం చేయబడుతున్నాం ప్రియులారా. కాబట్టి దేవుని పని దేవుని పని కొరకు సరిగా వాడినప్పుడు, దేవుని డబ్బు దేవుని పని కొరకు వాడినప్పుడు దైవ కార్యం జరుగుతున్నట్టుగా ఈ లేఖన భాగంలో మనం నేర్చుకుంటున్నాం ప్రియులారా. కనుక దేవుని పని దేవుని చిత్త ప్రకారంగా చేయకుండా మన ఇష్ట ప్రకారం చేయడం ద్వారా డబ్బు ప్రియులారా మరి వ్యర్థంగా ఖర్చు చేయబడ్డ చేత అనేకమైనటువంటి అపార్థాలకు దారితీసి సంఘాలలో గొడవలు జరుగుతున్నట్టుగా నేటి పాఠ్యభాగం ఒకసారి మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి మన స్వంత విశ్వాసాన్ని మనం తప్పకుండా పెంపొందించుకోవాలి. యాజకుడైన యెహోయాదా జీవించి ఉన్నప్పుడు యోవాషు దేవుణ్ణి బాగానే సేవించాడు. అయితే ఆ తర్వాత యెహోయాదా చనిపోయినప్పుడు అతడు త్వరలోనే విగ్రహారాధనలో పడిపోయినట్టుగా, యెహోయాదా కుమారుడైన జెకర్యాను కూడా చంపినట్టుగా రెండు దినవృత్తాంతములు ఇరవై నాలుగు పదిహేడు నుంచి వచనాలలో ఈ మాటలు మనము గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి దైవభక్తి గల వ్యక్తులతో కలిసి ఉండడం వలన స్వయంగా మనం కూడా దైవభక్తి కలుగుతుందని అనుకోవడానికి అవకాశం లేదు ప్రియులారా. కాబట్టి ఇతరుల విశ్వాసములపై ఆధారపడకుండా మన స్వంత విశ్వాసాన్ని మనం వృద్ధిపరచుకోవాలి. అది దేవుని వాక్యపు వెలుగులోనే తప్ప మన స్వంత ఆలోచన ప్రకారం కాదని నేటి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కాబట్టి సంఘ కార్యక్రమాలలో అనేక సంస్కరణలు జరగడం ద్వారా నీతి నిజాయితీని ప్రియులారా మనం పాటించడం ద్వారా అన్యాయము అక్రమం దూరమైతే ప్రజలు సంతోషంగా సమిష్టిగా సేవ చేయడానికి అవకాశాలు ఉన్నాయి ప్రియులారా. కాబట్టి దేవుని సొమ్ము లేక దేవుని ఆదాయం వచ్చినటువంటి వనరులు ప్రియులారా దేవుని ఆలయం కొరకు ఖర్చు చేయబడటం ద్వారా దైవ కార్యాన్ని మనం నిలబెట్టగలుగుతాం. కనుక సంఘానికి చెందినటువంటి డబ్బు నిజంగా న్యాయంగా అది ఉపయోగించబడుతుందా అని ఈరోజు కూడా ఒకసారి మనం చూసుకోవాల్సిన ప్రియులారా. ఈ రోజున అనేక సంఘాలలో గొడవలకు ప్రధాన కారణము ఈ డబ్బు అన్న సంగతి మనం గమనించాలి ప్రియులారా. కాబట్టి డబ్బు సరిగా వ్యవహరించబడని కారణం చేత అనేక సంఘాలలో గొడవలు జరిగి సంఘాలు విచ్ఛిన్నమైపోయిన సంఘటనలు మనము తరచుగా చూస్తున్నాం ప్రియులారా. కనుక నిజమే, డబ్బు ఎంత న్యాయంగా చక్కగా అది వాడబడితే ప్రియులారా అంత దేవునికి మహిమ కలుగుతుంది. ప్రజలు కూడా సంతోషంగా దేవుని సేవ కొరకై ఇచ్చి దేవుని సేవను ప్రోత్సహిస్తారు. కనుక ఆ రోజున ప్రియులారా మరి యాజకులకి ఇవ్వాల్సిన డబ్బు యాజకులకి ఇచ్చారు. అలాగే మరమ్మతుకు పెట్టవలసిన డబ్బు మరమ్మతు కూడా ఏర్పాటు చేశారు. ఈ రోజుల్లో చాలామంది డైరెక్టర్ అనబడేటువంటి వారు తమ సంస్థల చేత వచ్చిన డబ్బును దేవుని సేవకుల కొరకు ఎక్కువ ఖర్చు పెట్టకుండా తమ స్వార్థపూరితమైన ఆలోచన నెరవేర్చుకోవడానికి కొరకు అనేకమైన భవనాలు నిర్మించుటలో, అనేకమైన కార్యక్రమాలు చేయుటలో బిజీగా ఉన్న కారణం చేత ప్రియులారా దేవుని సేవకులు నిజముగా అన్యాయం చేయబడుతూ వారికి రావాల్సినటువంటి ఆర్థిక స్థితిగతులను వెనకంజ వేసుకోవడం ద్వారా అనేక మంది సేవకులను విడిచిపెట్టి వెళ్ళే ప్రమాదాన్ని మనము గమనిస్తున్నాం ప్రియులారా. కనుక సంస్కరణలు మరియు క్షీణత ఎలా కలుగుతున్నాయో ప్రియులారా ఈరోజు సంఘాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితులు మనకు అద్దం పడుతున్నాయి. కనుక వాటి నుండి ఒక పాఠము నేర్చుకుందాం. దేవుని సేవకు పెట్టవలసిన డబ్బు దేవుని సేవకు ఖర్చు పెట్టడం, దేవుని సేవకులకు ఇవ్వాల్సిన డబ్బు సేవకులకు ఇవ్వడం, తద్వారా ప్రియులారా దేని కొరకు నిర్ణయించబడిన దానికి ఇవ్వడం ద్వారా దైవ కార్యము నమ్మకం కొనసాగబడుతుందని ఈరోజు కూడా ప్రియులారా ప్రభు మనకు నేర్పిస్తున్నాడు. కనుక ప్రభు నేర్పించిన ఈ పాఠానికి మన జీవితాన్ని అంకితము చేసుకుంటూ దైవ కార్యం కొరకు మనవంతు కృషి చేయడానికి ప్రభు కృప చూపించాలని ఆశిద్దాం ప్రియులారా. దేవుడు మనకు డబ్బును అందించినప్పుడు దాన్ని జాగ్రత్తగా వాడే కృప దేవుడు మనకి ఇవ్వాలని ఒక ప్రార్థన కూడా మనం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. రండి, ప్రభు సన్నిధానంలో ఒక ప్రార్థన చేసుకొని ముందుకు వెళదాం. ప్రభువా, నా విశ్వాసంలో నేను ఎక్కడ ఉన్నానో గుర్తించడానికి, దానిలో నమ్మకంగా ఉండడానికి నాకు మాకు సహాయం చేయమని క్రీస్తు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభు వారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా మన జీవితాన్ని సరి చేసుకుందాం, సరి చేసుకుందాం. మన విశ్వాసాన్ని బలపరిచిన దేవుని కార్యాలు అనేకులకు ప్రకటించడం ద్వారా వారి విశ్వాసాన్ని కూడా బలపరిచే కృప దేవుడు ఇవ్వాలని ఆశపడదాం. దైవభక్తి విషయంలో ప్రియులారా మనకు మనమే సాధకం చేసుకోవాలని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉండగా సరి చేసుకుందాం, సరి చూసుకుందాం ప్రియులారా. కాబట్టి మన ఆత్మీయ విషయంలో ఇతరుల ఆత్మీయ విషయాలతో సరి చేసుకుంటూ ప్రియులారా మనం ఉన్నటువంటి పరిస్థితులలో నిజమైనటువంటి దైవభక్తిని ఎలా కొనసాగిస్తున్నామో ప్రభు నేర్పిస్తున్నాడు వాక్యపు వెలుగులో. అలాగే చూసుకుందాం, అలాగే నడుచుకుందాం. అలాంటి కృపాదేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయను గాక. Thank you. God bless you all.